ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా.
దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగం శివరాత్రి ఉత్సవాల్లో చివరి ఘట్టం శుక్రవారం వంశధారా నదిలో జరిగిన చక్రతీర్థ స్నానంతో ముగిశాయి. చక్రతీర్థ స్నానాల నిర్వహణకు పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. లక్షలాది మంది భక్తులు తరలివచ్చే ఈ త్రిశూల స్నానం కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు సుమారు 950 మంది పోలీసులను బందోబస్తుకు వినియోగించారు. ముందుగా అర్చకులు నందివాహనంపై పార్వతీ పరమేశ్వర్ల ఉత్సవమూర్తులను సిద్ధం చేసి ప్రత్యేక పూజలు చేసి అనంతరం స్వామివారికి పుణ్యస్నానం చేశారు. వంశధార నదిలో మిరియాబిల్లి రేవు వద్ద పార్వతీ పరమేశ్వర్లకు చక్రవాక పక్షుల తరహాలో స్నానం చేసి ప్రత్యేక పూజలు చేశారు. ఆ సమయంలో స్నానం చేసిన వారికి పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నో ఏళ్లుగా ఈ ఆచారం కొనసాగుతుంది. తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా ఒడిశా రాష్ట్రం నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. ఈ మహాక్రతువులో పాల్గొనే భక్తులకు దేవస్థానం అన్నప్రసాదాలు అందజేశారు. శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. కుంభమేళాను తలపించే రీతిలో వంశధారా నదికి ఇరువైపులా చక్రతీర్థ స్నానాలు జరిగాయి.
రూపాయి తంబాన కోడలు కట్టిన వారికి సుట్టానివే, తడిపట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కు నీవేలే. యములాడ రాజన్న శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే. కోరిత కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. నీ ఆజ్ఞ లేనిదే చిమైన కుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే. కొప్పులో గంగమ్మ పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటేశ్వరుడవే. నిండొక్క పొత్తులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినవే. కైలాసవాసుడా కరుణాల దేవుడా కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజుడా త్రిశూల దారుడా, పంచభూతాలకు అధిపతివి నీవురా. శరణని కొలిచిన వరములనిచ్చేదరా, అభిషేక ప్రియుడా, అద్వైత భాస్కరుడా, దేవాను దేవుళ్ళు మెచ్చినోడా, ఒగ్గు జగ్గుల పూజలు అందినోడా, అనంత జీవకోటి నేలినోడా, నీవు ఆత్మలింగా నీవే మాయలోడా. కోటి లింగాల దర్శనం ఇచ్చేటోడా, కొరవి వీరన్న మైదరికి చేరినోడా, నటరాజ నాట్యాలు ఆడేటోడా, నాకు పామును మెడ చుట్టు చుట్టినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమాశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర, ఎండికొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, అండపిండ బ్రహ్మాండాలు.
నమో సహస్రక్షాయ నమో గిరిజాయ.